తీసుకెళ్ళటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను చాలా వ్యవస్థల్ని చూశాను. వ్యవస్థని నిలబెట్టే వాళ్ళ తరువాత ఆ తరువాత వాళ్ళకి ఆ వ్యవస్థ మీద అధికారం కోసం గొడవపడేటువంటి అన్నదమ్ముల్ని చూశాను. కానీ ఆ వ్యవస్థ కోసం తమ సంపూర్ణ సమయాన్ని త్యాగం చేస్తూ ఈ వ్యవస్థని మా నాన్నగారి ఆత్మ ఎక్కడ ఉన్నా సంతోషించాలి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ లోకానికి ఉండాలి అనే ఒక విశేషమైన సంకల్పంతో ఆ ముందుకు తీసుకువెళ్ళటం అనేది విశేషం. ఇది మహా విశేషం, చాలా గొప్ప ఇది జరగాలి. సనాతన ధర్మంలో పితృవాక్య పరిపాలన అంటే ఇదే. వారి యొక్క ముఖ్యమైన ఉద్దేశాన్ని ఆ తరువాత తరాలు తరాలుగా తీసుకువెళ్ళటమే నిజమైనటువంటి పుత్రధర్మం. మీరు పాటిస్తున్నారు. మిమ్మల్ని దర్శిస్తుంటే మీ నాన్నగారిని దర్శించినట్లే ఉన్నది. నిజంగా ఒక అద్భుతం. విద్యారణ్యం అనే కార్యం మీ నాన్నగారు, మీ నాన్నగారి సమకాలీనులైనటువంటి తపస్సులు శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు, శాస్త్రి గారు, అట్లానే దోర్బల విశ్వనాథ శాస్త్రి గారు, దోర్బల ప్రభాకర శర్మ గారు, మాడుగుల మాణిక్య సోమయాజులు గారు, నాన్నగారు, ఆ సమయం అంతా సుమారుగా ఒక తపస్సుల కాలమేమో. తెలంగాణ ప్రాంతాన్ని మంత్రపూతం చేసినటువంటి మహానుభావులు వాళ్ళంతా కూడా, వాళ్ళు వేసినటువంటి విత్తనాలు ఈరోజు వృక్షాలైనవి.